మేడపాటి షర్మిలారెడ్డి జన్మదిన సందర్భంగా ఎమ్మెస్సార్ ఫాలోవర్స్ సభ్యుల ఆధ్వర్యంలో రాజమండ్రి నగరంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆజాద్ చౌక్ సెంటర్లో జాంపేట ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ముస్లిం మహిళలకు తోఫా పంపిణీ చేశారు. కంబాల చెరువు ఎమ్మెస్సార్ హైటెక్ బస్టాండ్ దగ్గర ఎమ్మెస్సార్ ఆటో స్టాండ్ యూనియన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ నిర్వహించారు. రాజానగరం నియోజకవర్గం శ్రీరాంపురంలో గ్రీష్మ టైలరింగ్ షాప్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేశారు. 32వ వార్డు రైతు బజార్ దగ్గర బూడిద శరత్ కుమార్ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభించారు. గోదావరి పుష్కరాలు రేవు దగ్గర కాటం సంజయ్ కాంత్ ఆధ్వర్యంలో షర్మిలారెడ్డి గారి చేతుల మీదుగా భోజనాలు పంపిణీ చేశారు. రాజమండ్రి రూరల్ నామవరంలో మాలవ్య వృద్ధాశ్రమంలో శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో వృద్ధులకు భోజనాలు పంపిణీ చేశారు. మేడపాటి షర్మిలారెడ్డి మాట్లాడుతూ, నా జన్మదిన సందర్భంగా ఎమ్మెస్సార్ ఫాలోవర్స్ సభ్యుల ఆధ్వర్యంలో రాజమండ్రి నగరంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానన్నారు.
షర్మిల నాయకత్వం, షర్మిల నాయకత్వం, జై జగన్.
హలో, ఇలా వచ్చి, ఇలా వచ్చి. ఏ? బాబు, హలో హలో, ఇలా అడ్డకు వచ్చే స్వామి.
పోసి కిషోర్.
బాబు.
అమ్మా.
చేస్తాను బాబు.
అలా ఉండండి, ఇంకొంచెం ఇలా తిరగండి, ఇంకెలా తిరగండి భయ్, ఎలా ఉండండి.
చెత్త చెత్త.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
సరే అన్న, సరే. Okay madam.
Sharma Reddy గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, జై మేడపాటి.
కూడా అటు వెళ్ళమ్మా, అమ్మా అటు వెళ్ళాలి, అటే వెళ్ళాలి.
ఇలా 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 చూడండి, ఇలాగా.
ఓకే, అలా ఉండండి. అలా అది చెయ్యటం వల్ల. ఓకే, సురేష్ అన్న వెళ్ళాను, రా అక్కడికి వెళ్ళయ్యా. ఇచ్చే ఇచ్చే దా వచ్చాను. ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
అలా ఇచ్చండి, అలా ఇచ్చండి, మళ్ళీ ఎందుకు తిరగడం?
మేడం గారు అన్నా.
స్టార్ట్ అన్న. ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఎంఎస్ఆర్ ఫాలోవర్స్కి, అలాగే 32వ వార్డు ప్రజలకి, ఇక్కడ విచ్చేసిన ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు మేడపాటి షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు స్థానిక జాంపేట 32వ వార్డులోని చలివేంద్రం ప్రారంభం జరిగింది. మెయిన్ విషయం కీర్తిశేషులు మా తాతయ్య గారు రాజాని కన్నారావు గారు, సుబ్బలక్ష్మి గారి ఆశీస్సులతో వాళ్ళ పేరున షర్మిలారెడ్డి గారి పుట్టినరోజుకి చలివేంద్రం ఏర్పాటు చేశాం. కావున ఇక్కడ విచ్చేసిన మా ఫాలోవర్స్ కానీ, అలాగే మా బీసీ గ్రూప్ సభ్యులందరూ, మొత్తం కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నా పేరు Budi Sarath Kumar, BC Yuvasena state working president, 32వ ward president. ఈరోజు ఈ కార్యక్రమం నా ఆధ్వర్యంలో అయితే కనుక మా మధ్య కార్యక్రమం పెట్టాం. అదే విధంగా ఇప్పుడు మండటి ఎండల్లో చలివేంద్రం కూలింగ్ క్యాన్లతో ముఖ్యంగా జూన్ నెల వరకు కూడా ఈ కూలింగ్ క్యాన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎంఎస్ఆర్ ఫాలోవర్స్లోని జాంపేట ఆజాద్ చౌక్ సెంటర్లో తోఫా ఇవ్వడం జరిగింది. బర్మా కాలనీలో భోజన కార్యక్రమం, అదేవిధంగా కొన్ని చోట్ల పలు వృద్ధులకి పళ్ళు, ఫ్రూట్స్, బ్రెడ్ ఇవ్వడం జరుగుతుంది.
నా పుట్టినరోజు అంగరంగ వైభవంగా మరి ఎంఎస్ఆర్ ఫాలోవర్స్ ఆధ్వర్యంలో అన్ని వార్డుల్లో కూడా మరి మా ఫాలోవర్స్, అదేవిధంగా జగన్ గారి అభిమానులు చాలా బాగా చేస్తున్నారు. ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. ఎందువల్లంటే ఈ రోజున ఇంతమంది అభిమానులు జగన్ గారి ద్వారా నాకు రాజమహేంద్రవరంలో మరి నా వెంట నడవడానికి, మరి నాతో పాటు నడవడానికి ముందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున ఆజాద్ చౌక్ సెంటర్ లో మరి ముస్లిమ్స్ రంజాన్ నెలలో మరి ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం అవనివ్వండి, మరి పుష్కర్ ఘాట్ లో అదేవిధంగా అన్నదానం కార్యక్రమం అవనివ్వండి, మరి ఇంకా ఏంటి చలివేంద్రాలు ఓపెనింగ్ అవనివ్వండి, ఇంకా అనేక రకమైన సేవా కార్యక్రమాలు మరి ఎంఎస్ఆర్ ఫాలోవర్స్ ఆధ్వర్యంలో చేస్తున్నాం. ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మరి నేను అన్ని విధాలుగా కృషి చేస్తానని మరి ఈ రోజున మరొక్కసారి ఈ యొక్క మరి సెలబ్రేషన్స్ లో మరి పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.